ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కొత్త మలుపు తిరుగుతోంది. అమెరికా అండతో ఇరాన్ మీద క్షిపణి దాడులు చేస్తోన్న ఇజ్రాయెల్కు ఎదురులేదని, టెక్నాలజీలో ముందున్న ఇజ్రాయెల్ ధాటికి ఇరాన్ ఎంతో కాలం యుద్ధం చేయలేదని అందరూ భావిస్తున్న వేళ ఇరాన్ క్లస్టర్ బాంబులతో ఇజ్రాయెల్ మీద భీకరమైన దాడి చేస్తోంది. దీంతో ప్రపంచం ఇప్పుడు ఆశ్చర్యపోతోంది. తన మీద ఇరాన్ వాడిన బ్యాలిస్టిక్ మిసైల్స్లో క్లస్టర్ బాంబులు ఉపయోగించినట్లు ఇజ్రాయెల్ సైన్యం ఆరోపించింది. క్లస్టర్ బాంబులంటే అనేక బాంబులని అర్థం. ఒకే క్షిపణిలో డజన్ల కొద్దీ చిన్న బాంబులను సెట్ చేస్తారు. ఆ మిసైల్ లక్ష్యం దిశగా దూసుకుపోగానే అందులోని చిన్న బాంబులన్నీ మిసైల్ నుంచి విడిపోయి ఒకేసారి చెల్లాచెదురుగా లక్ష్యం మీద పడి బీభత్సాన్ని సృష్టిస్తాయి. దీనివల్ల ఆ ప్రాంతంలో విపరీతమైన నష్టం జరుగుతుంది. క్లస్టర్ బాంబులు అనేక దిశల్లో ప్రయాణిస్తాయి కనుక ఇవి సైనిక స్థావరాలతో పాటు పౌరుల నివాసాలను దెబ్బతీస్తాయి. అలా పడిన వాటిలో కొన్ని అప్పటికే పేలకుండా అలాగే ఉండిపోయి తర్వాత కూడా పేలే ప్రమాదం ఉంటుంది. ఇప్పటికే మొదటి, రెండవ ప్రపంచ యుద్ధాల తాలూకు బాంబులు అప్పుడప్పుడు తవ్వకాలలో బయటపడుతుంటాయి. అయితే 2008లో 100కి పైగా దేశాలు ఇలాంటి క్లస్టర్ బాంబులను వాడబోమంటూ అంతర్జాతీయ ఒప్పందంపై సంతకాలు చేశాయి. అయితే Iran, Israel, America, Russia, China దేశాలు దీనిపై సంతకం చేయలేదు.